ఒక చిన్న అబద్ధం, కేవలం ఒక చిన్న స్వార్థపు ఆలోచన నిండు ప్రాణాన్ని ఎలా బలి తీసుకుందో తెలుసా? మనం చేసే పనిని ఎవరూ చూడట్లేదు అని అనుకుంటాం, కానీ కర్మం ఎప్పుడు మనం వెంటాడుతూనే ఉంటుంది. అది ఎలాగో ఈ కథలో చూద్దాం. ప్రధాన దట్టమైన నల్లమల అడవుల్లో పక్షులన్నీ ఒకే కుటుంబంలా ఒకే మాట మీద బతుకుతుండేవి. వాటికి ఒకే ఒక ధర్మం ఉంది, ఎవరికి ఆహారం దొరికినా అందరూ పంచుకుని తినాలని. ఈ ఐక్యతే వాటి బలం, వాటి రక్షణ. కానీ ఒకరోజు ఒక చిన్న పిచ్చుక దారి తప్పి అడవి దాటి హైవే రోడ్డు పక్కన ఉన్న రైస్ మిల్లు దగ్గరికి వచ్చింది. అక్కడ లారీల నుండి జారిపడిన బియ్యం గింజలు కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. అది చూడగానే ఆ పిచ్చుక కళ్ళు మెరిశాయి. దానికి ఆకలి వేయడం కాకుండా ఆకలి తీరేంతగా తిని, కానీ తన ఆలోచన మాత్రం చాలా దారుణంగా మారింది. ఒక చెడ్డ ఆలోచన కూడా పుట్టింది. ఇంత ఆహారాన్ని అందరితో ఎందుకు పంచుకోవాలి? ఎవరికీ చెప్పకుండా ఉంటే ఇదంతా నాకొక్కదానికి సొంతమవుతుంది అని ఆశపడింది. ఆ ఆశ కాస్త దురాశగా మారింది. సాయంత్రం గూటికి చేరాక తోటి పక్షులు ఏమైంది, ఎక్కడికి వెళ్ళావు అని అడిగితే ఆ పిచ్చుక నాటకం చేసింది. అటువైపు వెళ్ళకండి, అక్కడ మనుషులు వలలు విసిరారు, అది నరకద్వారం అని చెప్పి అబద్ధం ఆడింది. పాపం మిగతా పక్షులు దాన్ని నమ్మి భయపడ్డాయి. ఆ రోజు నుంచి ఆ పిచ్చుక ఒంటరిగా వెళ్ళింది. కడుపు నిండా తినేది. నన్నెవ్వరూ కనిపెట్టలేరు, నేనే తెలివైన దాన్ని అని విర్రవీగింది. పొట్ట నిండగా మత్తులో కళ్ళు మూసుకుపోయింది. ఒకరోజు రోడ్డు మధ్యలో పడిన గింజల కోసం ఆశగా వాలింది. తినడంలో ఎంత మైమరిచిపోయిందంటే మృత్యువు ఒక లారీ రూపంలో వెనక నుంచి దూసుకొస్తున్న శబ్దాన్ని కూడా వినలేకపోయింది. రెప్పపాటు కాలం అంతే. టైరు కింద పడి ఆ పిచ్చుక ప్రాణం గాల్లో కలిసిపోయింది.
దానికి దొరికిన ఆహారం దానితో రాలేదు, కానీ దాని స్వార్థమే దాన్ని చంపేసింది. Moral of the story: స్వార్థం అనేది చినిగిన సంచి లాంటిది మిత్రులారా. అందులో ఎంత సంపద పోసినా నిలబడదు. ఆ పిచ్చుక చనిపోయింది ఆకలితో కాదు, అతి ఆశతో. నలుగురితో పంచుకుంటే దొరికేది తృప్తి. ఒంటరిగా అనుభవించాలనుకుంటే మిగిలేది ముప్పు. గుర్తుపెట్టుకోండి, మనం దాచిన నిజం మనల్ని ఎప్పుడూ కాపాడదు, కానీ మనం పంచుకున్న ప్రేమ మనల్ని ఎప్పటికీ కాపాడుతుంది.
Spirits of the veil, awaken and reveal the hidden path. Let the vortex unfold the truths beyond.
ఈ కథలో ఆ పిచ్చుక చేసిన తప్పు మనలో కూడా ఎంతో మంది చేసుంటారు కదా. దీనిపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో తెలియజేయండి. జీవితానికి సరిపడా ఇలాంటి ఎన్నో గొప్ప నీతి కథల కోసం మన గీతా జ్ఞానం ఛానల్ను SUBSCRIBE చేసుకోండి.
మంచిని పంచడం కూడా ఒక సహాయమే. అందుకే ఈ వీడియోని మీ స్నేహితులతో షేర్ చేయండి. జై హింద్.
Welcome to the path of wisdom, where every story is a journey. Listen now.